ఇప్పుడు అనకాపల్లి పక్క జిల్లా కూడా స్టార్ట్ చేశారు. భూములు విపరీతమైన భూములు ల్యాండ్ ల్యాండ్ పూలింగ్ అని చెప్పి పేరు మీద కొన్ని వందల ఎకరాలు, సుమారు పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నారండి. దేనికి తీసుకున్నారు? సెంటున్నర భూమి పేదవాడికి ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకున్నారు పూలింగ్లో. జీవో ఏంటంటే ఏ గ్రామంలో ల్యాండ్ పూలింగ్ చేస్తే ఆ గ్రామస్తులనే సెలెక్ట్ చేయాలి. జగన్ రెడ్డి గారు మా తెలివైనడు కదా, ఫోర్ ట్వంటీ నా కొడుకు కదా, ఫోర్ ట్వంటీ నా కొడుకులు బుద్ధులు ఎలా ఉంటాయి? పదిహేను ఊరికి కలిపి మధ్యలో ల్యాండ్ తీసుకొని బినామీ పేర్లు యాక్చువల్గా ఎవరు అప్లికేషన్ పెట్టుకుంటారో అర్హత ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసి గ్రామ సభల్లో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం ధర్మం. గతంలో ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వంలో, రాజశేఖర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో ఆ ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు అదేం లేదు. అప్లికేషన్కి పేర్లకి సంబంధం ఉండదు. ఇష్టం వచ్చినట్టు ఈవేళ చేసుకొని ముందు ఏంటంటే ఇల్లులు మాట దేవుడెరుగు, మొత్తం గ్రావెల్ తవ్వేస్తున్నారు. లారీ లారీలు రాత్రి మీద వెళ్ళిపోతూ ఉంటే మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ యాక్చువల్ కలెక్టర్ గారు పక్కన ఉన్న కలెక్టర్ గారు కూడా పట్టించుకోకపోతే ఎట్లాగంటే నాకు అర్థం కాదు. ఈవేళ దీని మీద రిపోర్టు స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇచ్చారు రిపోర్టు. ఎప్పుడు ఇచ్చారు కలెక్టర్ గారికి? ఇక్కడ ఉంది మన ఇరవై మూడవ తారీఖున ఇరవై ఇచ్చారు, తీసుకెళ్ళి రసీదు ఇచ్చారు.